ఎట్టి పనులు లేక ఏడాది ఎంతయు సెలవలంచు గడుప సేమమగునే. పనులు చేయకుండా బ్రతుకంత సోమరై మునిగి తేలుచుంట ముప్పు తెచ్చు. పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటంటే, ఏ మనిషి అయితే సంవత్సరంలో ఎక్కువ కాలం పాటు సెలవులంటూ పని చేయకుండా ఖాళీగా ఉండడం మంచిది కాదు. అలాంటి వాడు జీవితాంతం సోమరిగా మారిపోతూ తనను తాను కీడు చేసుకుంటూ తన కుటుంబానికి కూడా కష్టాలను తెచ్చిపెడతాడు. అలాంటి వ్యక్తిత్వం మంచిది కాదు.